ఇదైతే పార్ట్ 2 వీడియో ఫ్రెండ్స్. మేమైతే చేపలు తినడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అక్కడికి షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చెప్పొచ్చినాం చేపలు అయితే. చేపలు తినేది మొత్తం అయితే ఇప్పుడు పార్ట్ 2లో అయితే చూపిస్తా. అక్కడికి వెళ్ళాకైతే వీడియో పెడతా.
ఇప్పుడు మంచిగా ఒకటి
వచ్చినాం ఫ్రెండ్స్.
గ్లాస్
ఇప్పుడైతే పొలాల మధ్యలో
కాదు, అన్ని ఒకటే తీసుకుందా సరితకు
ఒక్కటి తీసుకొని మధ్యలో పెట్టు.
అంతే కదా. ఓకే, రెండు
నలుగురు తింటే లెక్క.
ఇది నాకే పెట్టి వెళ్ళి
ఏ నువ్వు
యువతలరా
ఏం ఏ వల్ల ఉండండి పా.
నువ్వు కోసం మళ్ళా
అవి అడిగి పెడతలే తీ అవి ఒకటే లేవా?
అంటే ఏమి లేదు సార్.
ఒకటే దాంట్లో రాలే బామర్ది.
ఇది ఇక్కడ పెడదాం ఇది ధర్మ ఇంకా అన్నీ చూస్తారా?
ఈ చాలా కోసం గివింది ఒకటి.
ఇంకా 5 సార్లు ధర్మ చూడు వెనక బాసి అమ్మాట. ఓబ్బా ఓ ఓ ఓ మంచిగా ఉండు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమల్ హాసన్.
ఇంకా ఏంది
మీరు కూడా ఇలా పొలాల దగ్గరకు వచ్చేస్తే ఇటు చేయండి.
ఎన్నో బ్యారనే బామర్ది, ఎన్నో బ్యారనే
ఏమి
ఉన్న కాడ అనుకోటి లే. ఇంకా ఒకటి ఇడిసింది వాడిదే తింటాడులే.
రొట్టె దుడ్లు పెట్టిన తెచ్చుకున్నాను నువ్వు. నువ్వు ఆగు వీళ్ళు
వీడి ఫోటో దిమ్మా Thums Up ಇಲ್ಲಿ గ్లాస్ జోడికి Thums Up.
ఏ Thums Up Thums Up. అయితే ఏ ప్లేస్కి వచ్చినామో చూడండి ఫ్రెండ్స్. డ్యామ్ దగ్గరకు అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే డ్యామ్ దగ్గరకు వెళ్ళాక మీకైతే చూపిస్తాం మొత్తం. మొత్తం ఇక్కడ మొత్తం చేపలు తింటారు డ్యామ్ పక్కల మొత్తము. అలా చూడండి,
అందరు వేసింది ఇదే ఇదే
చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ చూడండి.
ఇక్కడ
ఫ్రెండ్స్, మేము డ్యామ్ లేకి వచ్చినాము. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. డ్యామ్ మధ్యలోకి పోతున్నాం.
ఇక్కడ ఉన్నవి.
నానైతే పక్కకు తీయను ఫ్రెండ్స్.
ఏ దిగుతారు కదా ముసిళ్ళు ముసిళ్ళు ఫ్రెండ్స్ డ్యామ్లా.
అది లోన్ ప్రపంచం, లోన్ ప్రపంచం అది.
ఇదే బంద్ అవుతుంది.
మేమైతే ఇప్పుడు వెళ్ళాలనుకున్నాను ఫ్రెండ్స్. లొకేషన్ ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మొత్తము. దీనికైతే మొత్తం బ్యాట్ ఉంది, అన్ని ఉన్నవి. దీన్ని అయితే ఇప్పుడు వేసుకొని వెళ్ళిపోతాము.
ఎక్కడ వల్ల ఫ్రెండ్స్?
గీ దాంట్లో పోదాం, ఈ దాంట్లో, గీ దాంట్లో
దీనిలో ఇదండి
పట్టుకో. ఇప్పుడైతే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనవాడైతే కట్ట నిమ్మడుతున్నాడు ఫ్రెండ్స్ ఏకము. ఈయనకైతే మంచిగా వస్తుందంట. ఇంతకుముందు చేపలకి చాలా సార్లు పోయినాడు మనవాడు. ఏయ్ అవునా రాదు కానీ మళ్ళా
ఏ వస్తుంది గాడిది.
మావాడు స్టార్ చెప్పాడు, పవర్ స్టార్.
మన చకాడు పాస్టర్ పోతున్నాడు చూడండి. ఇప్పుడు ఏం చేస్తాడో మళ్ళీ వెళ్ళి.
బాబు
ఇదొక స్టైల్ అన్నమాట ఇది. డ్యామ్ లేవు ఫ్రెండ్స్, ఇదంతా డ్యామ్గా డ్యామ్లోకి వెళ్ళి
ముసిలాడా
రా రా రా
ఫ్రెండ్స్ ఈ నెలకి అసలు నడపనికి రాదు, పడవా ఊరికే పడుతుంది కుల్ల కుల్లని.
ఇద్దరు పోదాము. ఏ వీడియో తీయలే.
ఏ అట్ట దొబ్బది ఏడు అది కింద పడతాము.
ఎట్లా అనిపించింది కొద్దిగా చెప్పావు మా సబ్స్క్రైబర్లకి.
అలా ఎదబడినా
ఇద్దరు
నాకైతే ఎదబడిన ఫ్రెండ్స్. మా ఊరు కొత్తగా పోతున్నారు, నన్ను కొంచెం ఒక్కటి రోజుగా ధైర్యం.
3500 అండి. అబ్బా సాయిరామ్.
వీడు పోతున్నాడు ఫ్రెండ్స్.
ఇతర మా ఊడు కొంచెం పోతున్నారు.
ఏ మనం పోదాం ఒకడు.
తిప్పునా
ఏ తిప్ప నన్ను తిప్పుకుడు ఒకడు.
తిప్పనీకి ఒకసారి రాదిందా.
అమ్మ నాకు భయం తిప్పుడు.
ఊక తిప్పుతా. ఇప్పుడు పో, ఇప్పుడు పో. వీళ్ళ రియాక్షన్స్ అన్ని క్యాప్చర్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో వీళ్ళ రియాక్షన్. నేను వెళ్తున్నా,
సరే
నీకు వస్తుంది
వస్తుంది. పట్టుకో, వీడియో పట్టుకో. చాలా ఉంది, ఏ చాలా ఉంది, పట్టుకో. నన్ను బాగా ఫేస్.
ఫ్రెండ్స్. మావాడు పోయేస్తాడంట, చూద్దాము.
ధర్మాలకు దొబ్బుకోబో దొబ్బు.
మావాడు చాలా స్పీడ్ పోతున్నా ఫ్రెండ్స్.
అటే పోరా.
పోతే బాహుబలి, మావాడు బాహుబలి.
అది అదే
మావాడు చాలా స్పీడ్ మీద వస్తున్నట్టు ఫ్రెండ్స్.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఇక్కడ పట్టుకో. ఇక్కడ ఇక్కడ రా, నీకు ఆడిది.
అది హ్యాండిల్ చేయను కదా అది లేకపోతే.
ఇది ఇక్కడ, ఇది పట్టుకో. అమ్మ, ఇది పట్టుకో, ఇక్కడ రా డే.
యప్ప, హ్యాండిల్ చేయనికనే రాదు కదా. అవు. ఉష్. ఇది కింద పోయే అది బెడ్ పోతుంది చీమి. అవు, తీగలకు వస్తుంది.
మామ, ఇప్పుడు తిండే బా.
ఫ్రెండ్స్, గుండె ల్యాప్టాప్, ల్యాప్టాప్.
ల్యాప్టాప్.
ముసుళ్ళుంటే ఉంటే ఏమైతుంది ఫ్రెండ్స్? ఇది అవలా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. తాడి చెట్లు సగం మునిగిపోయినా ఫ్రెండ్స్, తాడి చెట్లు మునిగిపోయినా ఫ్రెండ్స్, చూడండి.
ఏమన్నా మంచి
సగం కాడికి మునిగిపోయినా ఫ్రెండ్స్ తాడి చెట్లు. చూడండి ఎలా మునిగిపోయినా.
ఏమో దిగినా.
ఈ నెల్లి ఏం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వచ్చింది ఇంకా ఏమో అంటించినారు ఇక. మొత్తం ఏమేమో అంటించినారు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఊరికి పోతున్నాం ఫ్రెండ్స్, ఇక అయిపోయింది, ఊరికైతే వెళ్ళిపోతున్నాం. ఉంటా మళ్ళా, బాయ్.
నిద్ర.